ప్రయోగం జరిగింది. ఈ కేఏపాల్ అయితే గమ్మత్తుంటుంది. ఈ కేఏపాల్ అసలు ఎందుకు వస్తాడు రాష్ట్రంలో, ఎందుకు మాట్లాడతాడు, ఏడ దెబ్బలు తింటాడు? మొన్న మన మెదక్ సిద్దిపేట జిల్లా సిరిసిల్ల జిల్లా మధ్యలో జక్కాపూర్ గ్రామంలో శంపమిగల పట్టుకన దర్శి ఒకరు ఈ కేఏపాల్ను. ఏం మాట్లాడతాడో తెలియదు, ఏమంటాడో కూడా తెలియదు. అసలు ఈయనకి ఎక్కడ పదవి వస్తుంది, ఏడ పోటీ చేస్తాడు, ఏడ గెలుస్తాడు, ఏం చేయబోతాడు, ఎందుకు ఈ రపడా అంతా అసలు అర్థమే కాదు. కేఏపాల్ కథనే వేరుంటుంది. ఆయన మీదనే విషప్రయోగం జరిగిందట. ఎవరు విషప్రయోగం చేసిండ్రు ఆయన మీద? కేఏ పాల్ చెప్తుండు, నా మీదనే విషప్రయోగం. ఇక హైదరాబాద్లో మాట్లాడుతున్నటువంటి కేఏ పాల్, రాజకీయ కుట్రలో భాగంగా తనను చంపటానికి ప్రయత్నించారని, గత నెల 25న తనపై విషప్రయోగం జరిగిందని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలిపారు. ప్రజా శాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ విషప్రయోగం జరిగిందట, తన మీద చంపడానికి ప్రయత్నించిందట. ఎందుకో ఈయన పార్టీ విస్తృత స్థాయిలో ఆవరించబోతుందనేటువంటి భయంతో చేసిండ్రా మరి ఈయనే మాట్లాడుతున్నటువంటి మాటల? ఈ ప్రజాశాంతి పార్టీ అనే పేరే తెలియదు. కేఏపాల్ అనే పేరు తెలుసు అందరికి, కానీ ఈ పార్టీ పేరు అయితే తెలియదు. ఇక మరి ఈ పార్టీలో అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డారో, ఎక్కడ నుండి పోటీ చేసారో మాత్రం తెలియదు. కేఏపాల్ మాత్రం వినిపించిండ్రు. కేఏపాల్ ఏంటంటే జోకర్ కామెడీ లాగా మాత్రం కేఏపాల్ మాటలు అయితే వినిపించినాయి. ఎక్కడ చూసినా కేఏపాల్లో ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే మాటలు, గమ్మత్తైన మాటలు ఉంటాయి. ఆ మాటల కోసమే కేఏపాల్ వీడియోను ఓపెన్ చేసి చూస్తారు. ఇక తనకు ఆహారంలో విషం ఇచ్చారని, దేవుడి దయ వల్ల బతికానని శుక్రవారం పత్రికా ప్రకటనలో చెప్పారు. ప్రస్తుతం వైజాగ్లో ఓ హోటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని పాల్ పేర్కొన్నారు. అబ్బా, ఈ విష ప్రయోగం మీద వైజాగ్లో ఆల్రెడీ ఓ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుండట ఈయన మీద జరిగినటువంటి ఈ విష ప్రయోగం వల్ల. ఈ విష ప్రయోగంతో నరకం అనుభవించానని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే గత 10 రోజులుగా ఎవరికి అందుబాటులో లేనని, త్వరలో కోలుకొని వస్తానని కేఏ పాల్ ఆశాభావం వ్యక్తం చేసిండు. ఈ విష ప్రయోగం వల్లనే అందరికీ దూరం అయిపోయినా, ఎక్కడ కూడా వీడియో చేస్తలేను, ఎక్కడ కనబడతలేను. ఇక ఇక్కడ నుండి ఈ హాస్పిటల్లో నా చికిత్స కోలుకున్న తర్వాత మళ్ళీ వస్తా, లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కదా, మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి మళ్ళీ గందరగోళం చేస్తా, నన్ను వీడియోలు తీయండి, నన్ను ఫోకస్ చేయండి, మా ప్రజా శాంతి పార్టీ, ఈ ప్రజాశాంతి పార్టీ నాకు ఎప్పుడు వినిపించలే. అసలు ఈ ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు ఎక్కడున్నారు? తన యొక్క టీం ఎక్కడుంది? కేఏపాల్ ఫైట్ ఏంది? ఏం గెలుద్దాం అనుకుంటుండు? ఏడ పోటీ చేద్దాం అనుకుంటుండు? ఈయన లక్ష్యం ఏంది? ఎవరి కోసం పోరాటం చేస్తుండు? తన కోసం పోరాటం చేస్తుండా, ప్రజల కోసం పోరాటం చేస్తుండా, ఏం చేస్తుండా అనేటువంటి అంశం అయితే ఎప్పుడు మాట్లాడు. ఈ పార్టీ ఆ పార్టీ అంటాడు తప్ప ఆయన హెల్ప్ చేసినటువంటి హెల్పింగ్స్ అయితే మాకు తెలంగాణలో అయితే ఇక్కడ కనబడలే. కేఏపాల్ ఏదన్నా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కొంత హెల్ప్ చేయి, ఆర్థిక సహాయం చేయి, ఇబ్బందిలో ఉన్న వాళ్ళను ఆదుకో, నీ డబ్బులు ఖర్చు పెట్టు, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ ఏదో రకంగా సాయం చేయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా పార్టీల మీద విరుచుకుపడడం, నా మీద విషప్రయోగం జరిగిందనడం, ఇవన్నీ బూటక కల్పనలు ఎందుకు మాట్లాడతారో ఏమో. ఎవరు చేసిర్రు నీ మీద విషప్రయోగం చెప్పు మరి. ఎవరు చేసిండ్రో, ఎవరు చేసిండ్రో చెప్పొచ్చు కదా. దానివల్లే నేను వైజాగ్లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, అందుకోసమే ప్రజలందరికీ దూరం అయిపోయినా, మళ్ళా వస్తా, ఎన్నికల్లో పోటీ చేస్తా, లేకపోతే నేను ఆ ఎన్నికల్లో మొత్తానికి కమిటీలు మన ఏది సభలు ఏర్పాటు చేస్తా, సభలలో మాట్లాడతా, అక్కడ ఇక్కడ రచ్చరంబోలా చేస్తా. ఏం చేస్తావో ఏమో. నీ యుద్ధం కోసం ఎవరు పోరాడుతుర్రు? నీ యుద్ధం కోసం ఎవరు ముంగటికి వస్తుర్రు? నీతో పాటు ఎవరు వస్తుర్రు తోడుగా? ఏం లేవు. మాట్లాడడం ఒకటే కేఏపాల్ది. Joke, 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 comedy, comedy, comedy. మీరు చెప్పుర్రి, కామెడీ ఉంటుందా ఉండదా కేఏపాల్ది? మీరు అందరూ చూడుర్రి, కేఏపాల్ని చూద్దామని చూస్తారా, ఆయన మాటలు విందామనుకుంటారా, లేకపోతే కేఏపాలు రాజకీయంగా ఏం మాట్లాడుతుర్రు అని చూస్తారా? చెప్పుర్రి, మీరు నిజం చెప్పుర్రి. కేఏపాల్ యొక్క మాటలు గమ్మత్తుగా ఉంటాయని కదా మీరు వీడియో ఓపెన్ చేసి చూస్తారు. ఇదే పరిస్థితి ఉంటుంది కేఏపాల్ది.